నీళ్ళైతే చూడండి, అబ్బా స్టీమర్ అంటారా అది, స్టీమర్ చూడండి ఎంత స్పీడ్గా పోతుందో. అన్ని స్టీమర్లే ఉన్నాయి లోపల. అదే జాతీయ జెండా దగ్గర ఒక బోర్డు ఉంది చూడండి. ఆ బోర్డు దగ్గర అయితే దాంట్లో టికెట్ ఉంటుంది, ఒకరికి 50 రూపాయలు ఏమో. అది ఎక్కేది ఇక్కడ లుంబిని పార్క్ దగ్గర నుంచి చూడవచ్చు. ఇక్కడ లుంబిని పార్క్ ఇక్కడ ఉంది చూసారా. ఇది బోటింగ్ పాయింట్. ఈ బోటింగ్ పాయింట్ నుంచి ఎక్కుతారు, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళేది. చూడండి అంబేద్కర్ విగ్రహం, బుద్ధుడి విగ్రహం. ఇదండి ట్యాంక్ బండ్. ఇది రోడ్డు. పావురాలు చూడండి ఎట్లున్నాయి అక్కడ. కొంచెం ముందుకెళ్తే పావురాలు అవన్నీ ఉండి అక్కడ మేత కూడా వేస్తారు.